కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని జాతీయ రహదారి 44 పక్కన గల బొమ్మిరెడ్డిపల్లి గ్రామ సమీపంలో వెలిసిన శ్రీ అన్నపూర్ణ సమేత భీమలింగేశ్వర స్వామివారి దేవస్థానంలో మంగళవారం ద్వాదశ జ్యోతిర్లింగాల మహాపూజ కార్యక్రమం నిర్వహించనున్నట్లు నిత్య సేవకులు పోడూరు లక్ష్మీరెడ్డి తెలిపారు. ఈ పూజా కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొనాల్సిందిగా ఆయన ఈ సందర్భంగా కోరారు.
ఓం నమ శివాయ. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం నమ శివాయ. 13 రెండవ నెల 2024 సంవత్సరమున వెల్దుర్తి మండలంలో మొట్టమొదటిసారిగా శ్రీ అన్నపూర్ణ సమేత భీమలింగేశ్వర స్వామి దేవస్థానమునందు ద్వాదశ జ్యోతిర్లింగాల మహాపూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిర్వహించువారు శ్రీ భీమలింగేశ్వర శివస్వాముల భక్త బృందము, అలాగే శ్రీ భీమలింగేశ్వర నిత్య సేవకులు ఊడూరు లక్ష్మిరెడ్డి నాగేశ్వరమ్మ దంపతులు, శ్రీ అలాగే మా గురువు గారుల ఆశీర్వాదంతో ఈ ద్వాదశ జ్యోతిర్లింగాల మహాపూజ కార్యక్రమము మొట్టమొదటిసారిగా చేస్తున్నాము. భక్తులందరూ ఈ ద్వాదశ జ్యోతిర్లింగాలని దర్శించి పుణ్యతులు కావాలని కోరుతున్నాము. ఓం నమ శివాయ. శ్రీ భీమలింగేశ్వర స్వామి దేవస్థానం, కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం, బొమ్మిరెడ్డిపల్లె గ్రామం, NH highway 44.